నమస్తే, welcome to iFocus. నేను ఆశ. ఈ ఏడాది చివరి నాటికి జార్ఖండ్ అసెంబ్లీకి ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలోనే రాజకీయ పార్టీలు వ్యూహాత్మక అడుగులు వేస్తున్నాయి. ఇప్పటికే పొత్తులు ఎత్తులతో జోరును చూపిస్తున్న రాజకీయ పార్టీలు అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించడమే లక్ష్యంగా ప్రణాళికలను అమలు చేస్తున్నాయి. జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల సమరంలో సత్తా చాటేందుకు అధికార విపక్ష కూటములు తీవ్రంగా శ్రమిస్తున్నాయి. ఇప్పటికే మిత్రపక్షాలతో పొత్తులు, అభ్యర్థుల ఎంపికపై కసరత్తు మొదలుపెట్టిన పార్టీలు ఎలాగైనా సరే విజయం సాధించాలనే పట్టుదలతో ఉవ్విళ్లూరుతున్నాయి.
ఏడాది చివరిలో జార్ఖండ్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో రాజకీయ పార్టీలు ఇప్పటి నుంచే ఎన్నికల సమరానికి సన్నద్ధమవుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించడమే లక్ష్యంగా ప్రధాన రాజకీయ పార్టీలు వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నాయి. ప్రస్తుతం జార్ఖండ్లో ప్రతిపక్షాల ఇండి కూటమి అధికారంలో ఉంది. జార్ఖండ్ ముక్తి మోర్చా, కాంగ్రెస్, ఆర్జేడీతో కూడిన సంకీర్ణ ప్రభుత్వానికి ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ నాయకత్వం వహిస్తున్నారు. ఇటీవలే మరోసారి సీఎంగా బాధ్యతలు చేపట్టిన హేమంత్ సోరెన్ రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించడమే లక్ష్యంగా వ్యూహాలు రచిస్తున్నారు. జార్ఖండ్ అసెంబ్లీకి గడువు వచ్చే ఏడాది జనవరి 5వ తేదీతో పూర్తి కానుంది. దీంతో ఈ ఏడాది చివరిలో జార్ఖండ్ అసెంబ్లీకి ఎన్నికలు నిర్వహించేందుకు కేంద్ర ఎన్నికల సంఘం కసరత్తు చేస్తోంది. ఇప్పటికే జార్ఖండ్లో ఎన్నికల అధికారులు పర్యటిస్తుండటంతో పాటు ఎన్నికల నిర్వహణకు సంబంధించి కసరత్తు శరవేగంగా జరుగుతోంది. గత ఎన్నికల్లో సమస్యలు ఏర్పడిన ప్రాంతాలను గుర్తించి ఆయా ప్రాంతాల్లో తగిన భద్రతను కట్టుదిట్టం చేయాలని భావిస్తోంది. జార్ఖండ్లో మొత్తం 81 అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి. జార్ఖండ్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి అవసరమైన మ్యాజిక్ ఫిగర్ 41. ప్రస్తుతం జార్ఖండ్ ముక్తి మోర్చా, కాంగ్రెస్, జేడీయూల సంకీర్ణ ప్రభుత్వం అధికారంలో ఉంది. త్వరలో జరగనున్న అసెంబ్లీ ఎన్నికల్లో కూడా హేమంత్ సోరెన్ నాయకత్వంలోని ఈ కూటమి ఎన్నికల బరిలో నిలిచేందుకు సన్నద్ధమవుతోంది. జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ, ఇండియా కూటముల మధ్య గట్టి పోటీ ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. గత 5 ఏళ్లుగా కాంగ్రెస్, ఆర్జేడీతో కూడిన సంకీర్ణ ప్రభుత్వాన్ని నడుపుతున్న హేమంత్ సోరెన్ రానున్న ఎన్నికల్లో కూడా తన మిత్రపక్షాలతో కలిసి పోటీ చేస్తున్న బీజేపీని ఓడించి మరోసారి అధికారంలోకి రావాలని తీవ్రంగా శ్రమిస్తున్నారు. అంతేకాదు, తనను జైలు పాలు చేసిన బీజేపీకి ఎన్నికల్లో మరోసారి ఓటమి రుచి చూపించాలని భావిస్తున్నారు హేమంత్ సోరెన్. మరోవైపు ఇప్పటికే బీజేపీకి ఏజేఎస్యూ, జేడీయూ తోడవడంతో పాటు చంపై సోరెన్ జతకట్టడం వంటివి కలిసి వచ్చే అంశాలే. గిరిజన ఆదివాసీలలో సీనియర్ నేత అయిన చంపై సోరెన్ చేరికతో బీజేపీకి ఆ వర్గ ప్రజల మద్దతు లభించే అవకాశాలు ఉన్నాయని అంచనాలున్నాయి.
జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికలకు ముందు అన్ని రాజకీయ పార్టీలు తమ బలాన్ని పెంచుకోవడంపై దృష్టి పెట్టాయి. పొరుగు రాష్ట్రమైన బీహార్లో ప్రభావం చూపే ఎన్డీఏలో భాగస్వామ్య పక్షాలు జార్ఖండ్ ఎన్నికల్లో పోటీకి ఆసక్తి చూపిస్తున్నాయి. బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ కు చెందిన జేడీయూతో పాటు జితన్ రామ్ మాంఝీకి చెందిన హిందుస్థానీ అవాం మోర్చా, హమ్ పార్టీ, లోక్ జనశక్తి పార్టీలు జార్ఖండ్లో పోటీకి సిద్ధమవుతున్నాయి. జార్ఖండ్లో ఎల్జేపీ బలమైన స్థితిలోనే ఉంది. జార్ఖండ్లో ఎల్జేపీ పోటీ చేయడం ఖాయం. ఎల్జేపీ ఒంటరిగా పోటీ చేస్తే బీజేపీ కొంత ఇబ్బంది పడే అవకాశాలున్నాయని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.
జార్ఖండ్ లో మరోసారి విజయం సాధించాలని హేమంత్ సోరెన్ విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. తమ మిత్రపక్షాలతో కలిసి మరోసారి సత్తా చాటాలని ఉవ్విళ్లూరుతున్న హేమంత్ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీకి గట్టి షాక్ ఇవ్వాలని భావిస్తున్నారు.
జార్ఖండ్ ముఖ్యమంత్రిగా హేమంత్ సోరెన్ ఇటీవలే మూడోసారి ప్రమాణ స్వీకారం చేశారు. హేమంత్ సోరెన్ ముఖ్యమంత్రిగా జూలై 4న సీఎంగా బాధ్యతలు చేపట్టారు. అప్పటి వరకు సీఎంగా ఉన్న చంపై సోరెన్ తన పదవికి రాజీనామా చేయడంతో మళ్లీ సీఎంగా బాధ్యతలు చేపట్టారు హేమంత్. భూ కుంభకోణంలో మనీ లాండరింగ్ వ్యవహారంలో ఏడాది జనవరి 31న హేమంత్ సోరెన్ ను ఈడీ అరెస్టు చేసింది. దీంతో సీఎం పదవికి హేమంత్ రాజీనామా చేయడంతో ఫిబ్రవరి 2న చంపై సోరెన్ సీఎంగా బాధ్యతలు చేపట్టారు. అప్పటి నుంచి హేమంత్ కు బెయిల్ మంజూరయ్యే వరకు చంపై సోరెన్ సీఎంగా ఉన్నారు. ఎప్పుడైతే హేమంత్ బెయిల్ పై విడుదలయ్యారో అప్పుడు చంపై సీఎం పదవికి రాజీనామా చేయాల్సి వచ్చింది. హేమంత్ సోరెన్ మళ్లీ రాష్ట్ర సీఎంగా బాధ్యతలు చేపట్టడం జార్ఖండ్ రాజకీయాల్లో కీలక పరిణామంగా చెప్పవచ్చు. జార్ఖండ్ రాజధాని రాంచీలో 8.86 ఎకరాలకు సంబంధించి భూ కుంభకోణం విషయంలో హేమంత్ సోరెన్ పై ఆరోపణలు వచ్చాయి. దీంతో మనీ లాండరింగ్ కేసులో జనవరి 31న ఈడీ అధికారులు అప్పటి సీఎం హేమంత్ సోరెన్ ను అరెస్టు చేశారు. అధికారిక రికార్డులు తారుమారు చేయడం, కల్పిత లావాదేవీలు, నకిలీ పత్రాలతో కోట్లాది రూపాయల విలువైన భూమిని సంపాదించి అక్రమ ఆదాయాన్ని పొందారని ఈడీ అభియోగాలు మోపింది. ఈ కేసులో బెయిల్ కోసం సోరెన్ పలు న్యాయస్థానాలను ఆశ్రయించారు. అయినప్పటికీ ఆయనకు బెయిల్ మంజూరు కాలేదు. దీంతో దాదాపు 5 నెలల పాటు జైల్లోనే ఉన్నారు హేమంత్ సోరెన్. అయితే ఈ వ్యవహారంతో హేమంత్ ఓ సమస్యలో చిక్కుకున్నట్లయింది. ప్రస్తుతం హేమంత్ బెయిల్పై బయటకు రావడమే కాదు, మళ్లీ సీఎంగా బాధ్యతలు చేపట్టి పాలన సాగిస్తున్నారు. హేమంత్ సోరెన్ కు ప్రజల్లో మంచి పాపులారిటీ ఉంది. అయితే సాధారణంగా సీఎంపై అవినీతి ఆరోపణలు రావడం మామూలు విషయం కాదు. దానితో పాటు సీఎం పదవిలో ఉండగానే హేమంత్ సోరెన్ మనీ లాండరింగ్ కేసులో అరెస్ట్ అయ్యారు. ఆర్థిక అవకతవకలకు పాల్పడ్డారనే ఆరోపణలతో అరెస్టు అయిన హేమంత్ కు ఊరట లభించింది. బెయిల్ మంజూరు కావడంతో ఎన్నికలకు కొన్ని నెలల ముందే విడుదలవ్వడం జేఎంఎం పార్టీకి కలిసి వచ్చే అంశమే. కానీ హేమంత్ పై వచ్చిన ఆరోపణలకు సమాధానం ఎలా చెబుతారు?
అయితే తనను కుట్రపూరితంగా అరెస్టు చేయించారని ఆరోపిస్తున్న హేమంత్ సోరెన్ దానికి ఎన్నికల్లో గట్టి సమాధానం చెప్పాలని నిర్ణయించుకున్నారు. బీజేపీకి ఎన్నికల్లో తగిన సమాధానం చెప్పేందుకు హేమంత్ సోరెన్ ఎత్తుకు పై ఎత్తులు వేస్తున్నారు. తన మిత్ర పక్షాలతో కలిసి మరోసారి మెజారిటీ సీట్లను కైవసం చేసుకోవాలని ఉవ్విళ్లూరుతున్నారు. హేమంత్ సోరెన్ పై భూ కుంభకోణం వ్యవహారంలో మనీ లాండరింగ్ ఆరోపణలున్నాయి. అధికారిక రికార్డులు తారుమారు చేయడం, కల్పిత లావాదేవీలు, నకిలీ పత్రాలతో కోట్లాది రూపాయల విలువైన భూమిని సంపాదించి అక్రమ ఆదాయాన్ని పొందారని ఈడీ అభియోగాలు మోపింది. ఈ కేసులో హేమంత్ సోరెన్ కు ఊరట లభించినప్పటికీ ఈ కేసు నుంచి పూర్తిగా క్లీన్ చిట్ అయితే రాలేదు. హేమంత్ సోరెన్ నాయకత్వంలో అధికార కూటమి అసెంబ్లీ ఎన్నికలకు సన్నద్ధమవుతోంది. ఈసారి కూడా గతంలో కంటే అత్యధిక స్థానాలను కైవసం చేసుకోవాలని హేమంత్ సారథ్యంలోని కూటమి విశ్వ ప్రయత్నాలు చేస్తుండగా, మరోవైపు తన మిత్ర పక్షాల మద్దతుతో అధికార కూటమిని చిత్తుగా ఓడించాలని బీజేపీ సర్వశక్తులు ఒడ్డుతోంది. ఈ నేపథ్యంలో అసెంబ్లీ ఎన్నికల్లో అధికార విపక్ష కూటముల మధ్య హోరాహోరీ పోటీ తప్పేలా లేదు. అసెంబ్లీ ఎన్నికల్లో మరోసారి బీజేపీకి ఓటమి రుచి చూపించాలని హేమంత్ సోరెన్ భావిస్తుండగా, ఈసారి ఎన్నికల్లో విజయం సాధించి జేఎంఎం సంకీర్ణ ప్రభుత్వాన్ని పడగొట్టాలని బీజేపీ విశ్వ ప్రయత్నాలు చేస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల్లో కీలకంగా మారిన పలు అంశాలపై పార్టీలు ఫోకస్ పెట్టాయి. హేమంత్ సోరెన్ ప్రభుత్వ వ్యతిరేకత ఓటర్లను ఆకట్టుకునే పనిలో బీజేపీ నిమగ్నమైంది. అదే సమయంలో తమ పాలనలో చేసిన పనులను ప్రజలకు వివరిస్తూ మరోసారి తమకు విజయాన్ని అందించాలని హేమంత్ సోరెన్ ప్రభుత్వం ఓటర్లను అభ్యర్థిస్తోంది. ఇప్పటికే జార్ఖండ్ రాజకీయాల్లో ఎన్నికల హీట్ మొదలైంది. మరి త్వరలో జరగనున్న ఎన్నికల్లో జార్ఖండ్ ఓటర్ల మద్దతు ఎవరికి లభిస్తుంది అనేది ఆసక్తికరంగా మారింది.
జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల్లో తన మిత్రపక్షాలతో కలిసి ఎన్నికల బరిలో నిలుస్తున్న బీజేపీ ముందున్న సవాళ్లేంటి? మిత్రపక్షాలకు సీట్ల కేటాయింపులో బీజేపీకి ఇబ్బందికర పరిస్థితులు తప్పవా? ఎలాగైనా సరే ఈసారి అధికారంలోకి రావాలని విశ్వ ప్రయత్నాలు చేస్తున్న బీజేపీ ఆశలు నెరవేరే అవకాశాలు ఉన్నాయా?
జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల్లో BJP, All Jharkhand Students Union కలిసి పోటీ చేస్తున్నాయి. 2019 అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ, ఏజేఎస్యూ కలిసి పోటీ చేయలేదు. ఆ ఎన్నికల్లో బీజేపీ 12 సీట్లు గెలుచుకోగా ఏజేఎస్యూ ఒక సీటును గెలుచుకుంది. అయితే ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో బీజేపీ, ఏజేఎస్యూ కలిసి పోటీ చేశాయి. బీజేపీ 8 సీట్లను కైవసం చేసుకోగా ఏజేఎస్యూ ఒక సీటును కైవసం చేసుకుంది. త్వరలో జరగనున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఈ రెండు పార్టీలు కలిసి పోటీ చేయనుండటంతో పోటీ ఆసక్తికరంగా మారింది. ఇప్పటికే సీట్ల పంపకాలపై కసరత్తు తుది దశకు చేరింది. ఎవరెవరు ఎన్ని స్థానాల్లో పోటీ చేయనున్నారనే దానిపై త్వరలోనే స్పష్టత రానుంది.
జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించడమే లక్ష్యంగా బీజేపీ ఇప్పటికే పలు వ్యూహాలు అమలు చేస్తోంది. తిరుగుబాటుకు అవకాశం లేకుండా అభ్యర్థుల ఎంపికపై కార్యకర్తల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది. అభ్యర్థుల ఎంపిక కోసం జార్ఖండ్లోని అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో కార్యకర్తల మధ్య ఓటింగ్ నిర్వహించాలని భావిస్తోంది. ఒక్కో అసెంబ్లీ నియోజకవర్గానికి ముగ్గురు అభ్యర్థులతో కూడిన జాబితాను సిద్ధం చేశారు. ఈ జాబితాను ఢిల్లీకి పంపించి అక్కడి అగ్రనాయకత్వం తుది నిర్ణయం తీసుకుంటారు. అభ్యర్థుల తుది ఎంపికను వీలైనంత త్వరగా పూర్తి చేయాలని బీజేపీ భావిస్తోంది. జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల వేళ మిత్రపక్షాలతో బీజేపీ ఇబ్బందులు ఎదుర్కొంటుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఈసారి ఎలాగైనా అధికారంలోకి రావాలనే పట్టుదలతో బీజేపీ తన బలాన్ని పెంచుకునే ప్రయత్నం చేస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపు కోసం తనదైన వ్యూహాలతో ముందుకెళుతోంది. ఈ క్రమంలోనే ఎన్డీఏలోని మిత్రపక్షాలతో బీజేపీ ఇబ్బంది పడుతున్నట్లు తెలుస్తోంది. ఎవరికి వారు తాము ఎన్నికల బరిలో ఉంటామని సవాల్ విసురుతున్నారు. సీట్ల సర్దుబాటు విషయంలో ఎవరికి వారే తామెన్ని సీట్లలో పోటీ చేయాలనుకుంటున్నామనే విషయంపై ముందు నుంచే ప్లాన్ సిద్ధం చేసుకుంటున్నారు. మరోవైపు బీజేపీ మాత్రం ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తోంది. తొందరపాటు ప్రకటనలు చేయవద్దని పార్టీ అధిష్టానం నాయకులకు సూచించింది. జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల్లో ప్రధాన పార్టీల మధ్య గట్టి పోటీ ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. గత 5 ఏళ్లుగా కాంగ్రెస్, ఆర్జేడీతో కూడిన సంకీర్ణ ప్రభుత్వాన్ని నడుపుతున్న హేమంత్ సోరెన్ రానున్న ఎన్నికల్లో కూడా బీజేపీని చిత్తుగా ఓడించి మరోసారి అధికారంలోకి రావాలని తీవ్రంగా శ్రమిస్తున్నారు. అంతేకాదు, తనను జైలు పాలు చేసిన బీజేపీకి దెబ్బకు దెబ్బ తీయాలని, ఆ పార్టీని కోలుకోని విధంగా దారుణ పరాజయాన్ని అందించాలని భావిస్తున్నారు హేమంత్. మరోవైపు ఇప్పటికే బీజేపీకి ఏజేఎస్యూ తోడవడంతో పాటు చంపై సోరెన్ జతకట్టడం వంటివి కలిసి వచ్చే అంశాలే. గిరిజన ఆదివాసీలలో సీనియర్ నేత అయిన చంపై సోరెన్ చేరికతో బీజేపీకి ఆ వర్గ ప్రజల మద్దతు లభించే అవకాశాలు ఉన్నాయనే అంచనాలున్నాయి. జార్ఖండ్ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పాటు చేయాలంటూ సుదీర్ఘ పోరాటం చేసిన గిరిజన నేతగా, జార్ఖండ్ టైగర్ గా చంపై సోరెన్ కు పేరుంది.
గిరిజన ఆదివాసీల్లో సీనియర్ నేత అయిన చంపాయి సోరెన్ జేఎంఎం ను వీడడం ఆ పార్టీకి తీవ్ర నష్టం చేకూర్చనుందా? చంపాయి చేరికతో బీజేపీలో జోష్తో పాటు విజయంపై ధీమా పెరిగిందే? అసెంబ్లీ ఎన్నికల్లో చంపాయి సోరెన్ ప్రభావం ఏ మేరకు ఉండనుందనే దానిపై జోరుగా చర్చ జరుగుతోంది. జార్ఖండ్ రాష్ట్ర జనాభాలో ఆయా సామాజిక వర్గాలను ఆకట్టుకునేందుకు రాజకీయ పార్టీలు అనేక ప్రయత్నాలు చేస్తున్నాయి. ఆయా వర్గాల ఓటర్ల మద్దతును కూడగొట్టుకునేందుకు రాజకీయ పార్టీలు వేసే ఎత్తుగడలేంటి?
జేఎంఎం కీలక నేతల్లో ఒకరైన చంపై సోరెన్ ఆ పార్టీ వీడడం ఇప్పుడు ఆ రాష్ట్ర రాజకీయాల్లో కీలక పరిణామంగా చెప్పవచ్చు. ఎందుకంటే చంపై సోరెన్ తీవ్ర అసహనంతో జేఎంఎంను వీడి బీజేపీలో చేరారు. తనను సీఎం పదవి నుంచి తప్పించడంపై అవమానంగా భావించిన చంపై సోరెన్ తనకు పార్టీలో అవమానం జరిగిందని ఆరోపణలు చేసి బీజేపీ గూటికి చేరారు. అయితే జేఎంఎం పార్టీని చంపై సోరెన్ వీడడంతో ఈ ప్రభావం రానున్న అసెంబ్లీ ఎన్నికలపై చూపించే అవకాశం ఉంటుందని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. చంపై సోరెన్ కు గిరిజన ఆదివాసుల మద్దతు ఉంది. చంపైకి జార్ఖండ్ టైగర్ గా పేరుంది. అలాంటి కీలక నేత జేఎంఎం ను వీడటం ఆ పార్టీకి కొంతమేర నష్టం చేకూరే అవకాశాలు తప్పవని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. జార్ఖండ్ టైగర్ గా చంపై సోరెన్ కు పేరుంది. గిరిజన ఆదివాసీలో చంపై సోరెన్ సీనియర్ నాయకుడు. ప్రజల్లో మద్దతు ఉన్న చంపై సోరెన్ వంటి నాయకుడు జేఎంఎం పార్టీని వీడడం ఇప్పుడు ఆ పార్టీకి కొంత మైనస్ అని చెప్పాలి. అయితే సీఎం పదవిని వీడాల్సి రావడంతో తాను అవమానానికి గురయ్యానని భావించిన చంపై సోరెన్ బీజేపీ గూటికి చేరారు. బీజేపీ నేతగా ఉన్న చంపై సోరెన్ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టడంలో దూకుడుగా వ్యవహరించే అవకాశం ఉంది. అప్పటి వరకు హేమంత్ ప్రభుత్వంలో కీలక మంత్రిగా పనిచేసిన చంపై సోరెన్ ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లో ఎండగట్టే ప్రయత్నం చేసే అవకాశాలున్నాయి. అదే సమయంలో జేఎంఎం పార్టీలో ప్రభుత్వంలో తనకు ఎదురైన అవమానాలను ప్రజల్లోకి తీసుకెళ్లి జేఎంఎం పార్టీపై ప్రజల్లో వ్యతిరేకత పెంచే ప్రయత్నం చేస్తానడంలో సందేహం లేదు. గిరిజన ఆదివాసీల్లో సీనియర్ నేత అయిన చంపై సోరెన్ చేరికతో తమకు ఆయా వర్గాల ఓటర్ల మద్దతు లభిస్తుందని భావిస్తోంది బీజేపీ. అంతేకాదు, చంపై సోరెన్ జేఎంఎం పార్టీని వీడడంతో ఆ పార్టీకి కోలుకోలేని దెబ్బ అవుతుందని సైతం కమలనాథులు భావిస్తున్నారు. జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎలాగైనా సరే అధికారంలోకి రావాలని విశ్వ ప్రయత్నాలు చేస్తున్న కమలనాథులు అందుకు తగిన విధంగా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. ఇప్పటికే బీజేపీకి ఏజేఎస్యూ మద్దతుతో పాటు చంపై సోరెన్ చేరికతో జోష్ నెలకొంది. ఇలాంటి పరిస్థితుల్లో అసెంబ్లీ ఎన్నికల్లో విజయంపై బీజేపీలో ధీమా కనిపిస్తోంది. అధికార పార్టీ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లి తద్వారా ప్రజల మద్దతును కూడగట్టుకోవాలని విశ్వ ప్రయత్నాలు చేస్తోంది బీజేపీ. జార్ఖండ్లో ఆదివాసీ గిరిజన వర్గాలు కీలకం. ఆయా వర్గాల్లో ప్రాబల్యం కలిగిన చంపై సోరెన్ జేఎంఎం పార్టీని వీడడం ఆ పార్టీపై ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. అదే సమయంలో చంపై వంటి కీలక నేత బీజేపీలో చేరడం ఆ పార్టీకి చాలా వరకు కలిసొచ్చే అవకాశం ఉంటుంది. సాధారణంగా అధికార పార్టీపై సహజంగా ఏర్పడే వ్యతిరేకతను, దానికి తోడు చంపై వంటి సీనియర్ నేత పార్టీని వీడడం వంటివి జార్ఖండ్ రాజకీయాల్లో చాలా వరకు ప్రభావం చూపించే అవకాశాలున్నాయని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో చంపై సోరెన్ చేరిన బీజేపీకి ఏ మేరకు లబ్ధి చేకూరుస్తుందనేది ఆసక్తికరంగా మారింది. అదే సమయంలో జేఎంఎం పార్టీకి ఏ స్థాయిలో మైనస్ అవుతుందనేది కూడా చూడాలి.
జార్ఖండ్ రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికల కోసం ఇప్పటికే ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ సరికొత్త వ్యూహాలతో ప్రత్యర్థి పార్టీలను చిత్తు చేయాలని భావిస్తున్నాయి రాజకీయ పార్టీలు. ఇప్పటి నుంచే ఎన్నికల కోసం కసరత్తులు చేస్తున్న పార్టీలు ఓటర్లను ఆకట్టుకునేందుకు ఏ ఒక్క అవకాశాన్ని వదిలిపెట్టడం లేదు. మరి ఇలాంటి పరిస్థితుల్లో జార్ఖండ్ రాజకీయాల్లో ఎవరు చక్రం తిప్పుతారనేది ఆసక్తికరంగా మారింది.
జార్ఖండ్ రాష్ట్ర జనాభాలో ఎస్టీలు 27%, ఓబీసీలకు 45% వరకున్నారు. ఈ రెండు వర్గాలు కలిపి అత్యధికంగా 71% ఉండగా ముస్లిం జనాభా 16%, దళితులు 10% వరకు ఉన్నారు. దీంతో ఆయా సామాజిక వర్గాల ఆధారంగా రాజకీయ పార్టీలు వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నాయి. ముఖ్యంగా దళితులు, గిరిజనుల్లో కీలక నేత అయిన చంపై సోరెన్ బీజేపీలో చేరడం కమలనాథుల్లో ధీమాను పెంచింది. అదే సమయంలో కీలక నేతను కోల్పోయిన జేఎంఎంలో అదే స్థాయిలో నష్టం చేకూర్చనుందని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అందుకే రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగిన ఎస్టీ, ఓబీసీ వర్గాల నుంచి 8 మందికి కేబినెట్లో చోటు కల్పించిన హేమంత్ సోరెన్ మళ్లీ ఆయా వర్గాల మద్దతును కూడగట్టుకుని ప్రయత్నం చేస్తున్నారు. జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపోటములను నిర్ణయించే ఎస్టీలు, ఓబీసీల మద్దతు కోసం హేమంత్ సోరెన్ నాయకత్వంలోకి కూటమి తీవ్రంగా ప్రయత్నం చేస్తోంది. గత ఎన్నికల్లో తమకు అండగా నిలిచిన ఓటర్లతో పాటు ఇతర సామాజిక వర్గాల మద్దతును కూడగట్టుకునేందుకు హేమంత్ సోరెన్ ప్రయత్నాలు చేస్తున్నారు. అదే సమయంలో బీజేపీ తనను కుట్రపూరితంగా మనీ లాండరింగ్ కేసులో ఇరికించి జైలుకు పంపించిందని ప్రజల్లో విస్తృతంగా ప్రచారం చేయాలని భావిస్తున్నారు. కేంద్రంలోని బీజేపీ వైఫల్యాలను కూడా ఎత్తి చూపడం ద్వారా ఆ పార్టీలో ప్రజల్లో విశ్వసనీయత కోల్పోయేలా చేసి తన అరెస్టుకు ప్రతీకారం తీర్చుకోవాలని హేమంత్ సోరెన్ భావిస్తున్నారు. జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల్లో ఇప్పటికే అధికార విపక్ష కూటముల మధ్య పోటీ నెలకొన్న నేపథ్యంలో మాజీ కేంద్ర మంత్రి యశ్వంత్ సిన్హా కొత్త రాజకీయ పార్టీ కూడా బరిలో నిలుస్తోంది. మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి సిద్ధాంతాలకు అనుగుణంగా అటల్ విచార్ మంచ్ పేరుతో తన పార్టీని ప్రారంభించిన యశ్వంత్ సిన్హా జార్ఖండ్ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తామని ప్రకటించారు. అయితే యశ్వంత్ సిన్హా పార్టీ ప్రభావం ఏ మేరకు ఉంటుందనే దానిపై కూడా జోరుగా చర్చ జరుగుతోంది. యశ్వంత్ సిన్హా ఇప్పటికే బరిలో నిలిచిన ప్రధాన పార్టీలతో పోటీ పడడం ద్వారా ఏ మేరకు సత్తా చాటుతారనేది ఆసక్తికరంగా మారింది. ఓవైపు బీజేపీ తన మిత్రపక్షాలను కలుపుకుని అధికార కూటమిని ఓడించాలని విశ్వ ప్రయత్నాలు చేస్తోంది. అదే సమయంలో మరోసారి బీజేపీకి చెక్ పెట్టి తన అరెస్టుకు బదులుగా ప్రతీకారం తీర్చుకోవాలని హేమంత్ సోరెన్ ముందస్తు వ్యూహాలతో ఎన్నికల సమరానికి సిద్ధమవుతున్నారు. ఈ నేపథ్యంలో హోరాహోరీ పోటీ తప్పదనే అంచనాల నేపథ్యంలో యశ్వంత్ సిన్హా కొత్త పార్టీతో ప్రజల్లోకి వెళుతుండటంతో ఆయన ప్రభావం ఏ మేరకు ఉంటుందో చూడాలి. ఇక ఇప్పటికే ఆయా సామాజిక వర్గాల వారీగా నేతలను తమ పార్టీలో చేర్చుకుంటూ ఆయా వర్గాల ఓటర్లు మద్దతును కూడగట్టుకునే ప్రయత్నం చేస్తున్నాయి రాజకీయ పార్టీలు. ఇలాంటి తరుణంలో జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల సమరంలో పోరు ఆసక్తికరంగా మారింది.
ఇక జార్ఖండ్లో మొత్తం 14 లోక్సభ స్థానాలుండగా ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ 8, జేఎంఎం 3, కాంగ్రెస్ పార్టీ 2, ఏజేఎస్యూ 1 లోక్సభ స్థానాలను కైవసం చేసుకుంది. జార్ఖండ్ అసెంబ్లీ గడువు వచ్చే ఏడాది జనవరి 5వ తేదీతో పూర్తి కానున్న నేపథ్యంలో ఇప్పటి నుంచి అసెంబ్లీ ఎన్నికలపై రాజకీయ పార్టీలు ఫోకస్ పెట్టాయి. రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించేందుకు రాజకీయ పార్టీలు ఎన్నో వ్యూహాలను అమలు చేస్తున్నాయి. ఓవైపు జేఎంఎం, కాంగ్రెస్, జేడీయూ కూటమి, మరోవైపు బీజేపీ తన మిత్రపక్షాలతో కలిసి ఎన్నికల్లో విజయం సాధించాలని ఉవ్విళ్లూరుతోంది. మరి త్వరలో జరగనున్న అసెంబ్లీ పోరులో జార్ఖండ్ ఓటర్ల మద్దతు ఎవరికి దక్కుతుందనేది ఉత్కంఠను రేపుతోంది.
ఇది ఇవాల్టి iFocus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరొక బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి iNews, మీతోనే మీ వెంటే.